హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఒక సంచలన తీర్పు అయితే రావటం జరిగిందండి. జూలై 1, 2018 తర్వాత పదవీ విరమణ చేసినటువంటి పెన్షనర్లు మరియు అంతకు ముందు రిటైర్ అయినటువంటి కొంతమంది పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం 16 లక్షలకు పెంచినటువంటి ఈ గ్రాట్యుటీని ముఖ్యంగా తమకు కూడా అమలు చేయాలని కోరుతూ హైకోర్టులో అయితే దాఖలు చేసినటువంటి పిటిషన్లు ప్రస్తుతం విచారణ దశలో అయితే ఉన్నాయండి. ఈ కేసు భవిష్యత్తుపై ఇటీవల తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆశాజనకంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నిన్నటి రోజున Electronic Corporation of India ECIL ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించిన తెలంగాణ హైకోర్టు ఒక కీలక తీర్పునైతే వెలువరించింది. ఈ కేసులో యాజమాన్యం దాఖలు చేసినటువంటి పిటిషన్ను కొట్టివేస్తూ ముఖ్యంగా గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, ముఖ్యంగా యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదు, కానీ స్పష్టమైతే చేసింది. అంతేకాకుండా పదవీ విరమణ చేసిన లేదా మరణించిన వారికి కూడా పెంచిన గ్రాట్యుటీని ఇవ్వవలసిందిగా అయితే తీర్పు అయితే ఇచ్చిందండి. ఇక ఈ కేసులో పెంచిన గ్రాట్యుటీ 2010 నుంచి అమలవుతుంది అని చెప్పి యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. అయితే గౌరవ హైకోర్టు మాత్రం పెంచిన తేదీ నుంచి కాకుండా 2007-10లో, అంటే 2007 నుంచి 10లో పదవీ విరమణ చేసిన వారికి కూడా అమలు చేయాలని అయితే ఆదేశించింది. ఈ తీర్పు గ్రాట్యుటీ హక్కు స్వభావం మరియు దాని అమలు తేదీపై అయితే స్పష్టత అయితే ఇచ్చిందండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం PRC 2022 అమలు చేస్తూ గ్రాట్యుటీని 17 జనవరి 2022 నుంచి పెంచిన 16 లక్షలు అమలు అవుతుందని జీవో నెంబర్ 2 ద్వారా పేర్కొంది. గతంలో ఈ విధంగా లేదండి. PRC కమిషన్ను ఏదైనా పెంచినా లేదా తగ్గించినా అది ఆ PRC కాలానికి సంబంధించిన ఉద్యోగులందరికీ కూడా వర్తించేది. కానీ ప్రస్తుత విధానం PRC నిబంధనలకి విరుద్ధంగా ఉందని అయితే పెన్షనర్లు ఆరోపిస్తున్నారు. ఉదాహరణకి ఒక ఉద్యోగికి డిసెంబర్ 2021లో పదవి విరమణ చేసి పెంచిన గ్రాట్యుటీ జనవరి 2022 నుంచి అమలు కావటంతో ఆ ఒక్క నెల వ్యవధిలోనే దాదాపుగా 4 లక్షల రూపాయలనైతే కోల్పోయారు. అలాగే ఇతర పెన్షనర్లు కూడా పెద్ద మొత్తంలో నష్టపోతున్నారని వారు ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. గ్రాట్యుటీని ఒక నిర్దిష్ట తేదీ నుంచి మాత్రమే అమలు చేయటం అనేది illegal and violative of article 14, 16 మరియు 21 ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని పిటిషన్లో అయితే ఖచ్చితంగా పేర్కొన్నారు. అంటే మానవత్వ హక్కు, జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే చర్యగా దీన్ని అయితే పరిగణిస్తున్నారు.
అయితే గ్రాట్యుటీకి సంబంధించిన దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇలాంటి సమస్యలే తలెత్తాయండి. 2005, 2010 మరియు 2015 పిఆర్సీలలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయటం ద్వారా అనుకూలమైనటువంటి తీర్పునైతే పొందారు. రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగానే తీర్పులు ఇస్తూ ప్రభుత్వాల పిటిషన్లనైతే కొట్టివేసింది. ఈ చరిత్రని దృష్టిలో ఉంచుకొని ఏపీ రాష్ట్రంలో జూలై 1, 2018 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు, అలాగే అంతకు ముందు రిటైర్ అయినటువంటి పెన్షనర్లు, ముఖ్యంగా నష్టపోయిన వారు కూడా న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ కేసులు ప్రస్తుతం హైకోర్టులో హియరింగ్ దశలో అయితే ఉన్నాయండి. సెప్టెంబర్ 2023లో వాయిదా పడిన తర్వాత ఈ కేసులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇక Telangana high court electronic corporation of India ఉద్యోగులకి అనుకూలంగా ఇచ్చిన ఈ తీర్పు ఏపీ పెన్షనర్లో కూడా ఆశలైతే రేకెత్తిస్తుంది. గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు అనే సూత్రాన్ని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో సమర్థించింది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల కేసు హియరింగ్ మొదలైనట్లయితే అది తుది తీర్పు పెన్షనర్లకు అనుకూలంగానే రావచ్చైతే అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. గ్రాట్యుటీ పెంపును ఒక నిర్దిష్ట తేదీ నుంచి మాత్రమే అమలు చేయటం పిఆర్సీ నిబంధనలకి విరుద్ధం మరియు ఉద్యోగుల హక్కులను కూడా కాలరాస్తుందని చెప్పి పెన్షనర్లు వాదిస్తున్నారండి. మొత్తానికైతే ఇలాంటి అన్యాయాలు జరగకుండా భవిష్యత్తులో కూడా నిరోధిస్తుందని చెప్పి ఆశిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు కూడా తమకి అనుకూలమైన తీర్పు వస్తుందని నమ్మకంతో ఉన్నారండి. ఇది వారికి భారీ ఊరటనైతే కలిగిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.